కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
Welcome to SumanTV. నేను విజయ్. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న వ్యవసాయ క్షేత్రంలోని గ్రేప్ రీసెర్చ్ సెంటర్లో ప్రస్తుతం గ్రేప్ ఫెస్టివల్ నడుస్తుంది. సో ఈ గ్రేప్ ఫెస్టివల్ అంటే ఏంటో తెలుసా? ఇక్కడ డైరెక్ట్గా నా వెనక కనిపిస్తున్నాయి చూసారా, ఈ ద్రాక్ష గుత్తులు. సో ఇలా నేరుగా తోటల్లోకి వచ్చి ఇలా ఈ తోటల్లో ఉన్న ద్రాక్ష గుత్తులని ఇలా తుంచి ఇలా నోట్లో వేసుకొని టేస్ట్ చూసి మీకు నచ్చిన ద్రాక్ష వెరైటీని కొనుక్కొని వెళ్ళచ్చు. ఇలా టేస్ట్ చూడడం వల్ల మిమ్మల్ని ఎలాంటి ఛార్జ్ అడగరు, ఎలాంటి ఎంట్రీ టికెట్ లేదు. నేరుగా రావడం, మీకు నచ్చిన ద్రాక్ష గుత్తులను సెలెక్ట్ చేసుకోవడం, తోటలోకి వెళ్ళడం, నచ్చిన వెరైటీని కొనుక్కొని వెళ్ళడం. సో ఈ ఫెస్టివల్ గత ఐదు రోజుల నుంచి స్టార్ట్ అయింది, ఇంకొక పది పదహైదు రోజులు ఉంటుంది. సో ఆలస్యం చేయొద్దు, హైదరాబాద్లో ఉన్న రాజేంద్ర నగర్లోని గ్రేప్ రీసెర్చ్ సెంటర్కి వచ్చేయండి. ఇలా అరవై ఐదు రకాల వెరైటీస్ ఉన్న ద్రాక్షలను, ఎప్పుడు చూడని ద్రాక్షలను మీరు చూసేయచ్చు. ఎస్, అలాగే ఈ గ్రేప్ ఫెస్టివల్ ఏంటి, ఇక్కడ పండించే వెరైటీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి మీకు డీటెయిల్ వివరించే ప్రయత్నం చేస్తాను. కమా గ్రేప్ రీసెర్చ్ సెంటర్లో ప్రధాన శాస్త్రవేత్త ప్రొఫెసర్ సురేష్ కుమార్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఈ గ్రేప్ ఫెస్టివల్ ఎన్ని రోజులు జరుగుతుంది జనరల్గా?
పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. పదే ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి స్టార్ట్ అయింది.
ఫిబ్రవరి సెవెంటీన్త్.
ఇది దాదాపు ఒక వారం నుంచి పది రోజుల వ్యవధిలో జరుగుతుంది. ఎందుకనంటే పదిహేడో తారీఖు స్టార్ట్ అయిన తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి మామూలుగా అందరూ ప్రజలందరికీ కూడా ఓపెన్ చేసాం. అంటే వచ్చి వాళ్ళే స్వయంగా వచ్చి కోసుకొని కట్ చేసుకొని చేసు
కట్ చేసుకొని టేస్ట్ చేసుకొని ఆ ఫీల్ని అలా ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు దాన్ని నచ్చితే దాన్ని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును, నచ్చితే వాళ్ళు పర్చేజ్ చేసుకోవటం అనేది ఈ కాన్సెప్ట్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాము.
లాస్ట్ ఇయర్ నుంచి.
లాస్ట్ ఇయర్ నుంచి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకు అరవై ఐదు రకాల ద్రాక్ష రకాలన్నీ ఉన్నాయండి. ఈ అరవై ఐదు రకాల్లో కూడా మనకు ఫోర్ కేట కేటగిరీస్గా మనం విభజించుకోవచ్చు. అంటే ఫోర్ కేటగిరీస్ అంటే ఏంటంటే దీంట్లో టేబుల్ పర్పస్. టేబుల్ పర్పస్ అంటే మనం కోసుకొని కడుక్కొని తినే రకాలు.
ఇప్పుడు ఇవి సార్, ఇవి దీన్ని ఏమంటారు ఇప్పుడు? ఇది దీనికి సంబంధించి థామ్సన్ సీడ్లెస్,
ఇది ఇది యాక్చువల్గా థామ్సన్ సీడ్లెస్ అండి. భారతదేశంలో అత్యధికంగా మనకు పండించే రకంగా చెప్పుకోవచ్చు
రైట్. ఓకే, ఒకసారి ఇది చూస్తున్నారు కదా, సార్ చెప్తున్నట్టుగా ఇది థామ్సన్ సీడ్లెస్ గ్రేప్ అంటారంట. ఇది ఇండియాలోనే ఎక్కువగా సాగు చేసే రకం అంటున్నారు.
రకము.
ఓకే,
అయితే మనకు ఈ నాలుగు విభాగాలలో ఒకటి టేబుల్ పర్పస్, ఇంకొకటి జ్యూస్ పర్పస్ వెరైటీస్ అని ఉంటాయి. అంటే జ్యూస్ చేసుకునే వెరైటీలు వేరే ఉంటాయి.
ఓహో, అంటే జ్యూస్ చేసుకునే వెరైటీ వేరే, డైరెక్ట్ గా ఫ్రూట్ ని టేస్ట్ చేసేది వేరే,
ఫ్రూట్ వీటిని ఇప్పుడు థామ్సన్ సీడ్లెస్ని టేబుల్ పర్పస్గా చెప్పుకోవచ్చు, ఈట్ చేయొచ్చు.
డైరెక్ట్ గా ఈట్ చేయొచ్చు అంటే. ఓకే,
ఇంకొక రకం ఏంటంటే వైన్ పర్పస్, అంటే వైన్కి సంబంధించిన రకాలు కూడా ఉంటాయి,
వైన్ కి సంబంధించిన అంటే ఇప్పుడు మనం మార్కెట్ లో అమ్ముతున్న వైన్ కూడా ఇక్కడ సాగు చేసే ఈ గ్రేప్స్ తోనే తయారు చేస్తారు.
తయారవుతారు. ఆ వైన్కి సంబంధించిన రకాలన్నీ కూడా మనకు ఎక్కువగా మహారాష్ట్రలో, కర్ణాటకలో సాగు అవుతున్నాయి. మన దగ్గర ముఖ్యంగా టేబుల్ పర్పస్ను జ్యూస్ పర్పస్ రకాలే ఉన్నాయి. ఇంకొక రకం ఏంటంటే రెజిన్ పర్పస్, అంటే ఎండు ద్రాక్ష, అంటే కిస్మిస్, కిస్మిస్ చేసి ఆ రకాలు కూడా మనకు సాగులో ఉన్నవి.
రెజిన్ పర్పస్. ఓ కిస్మిస్ అంటారు కదా. అవును. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా ఒక డౌట్ సార్, కిస్మిస్ అంటుంటాం కదా ఎండు ద్రాక్ష, ఈ ద్రాక్షని కట్ చేసిన తర్వాత ఎవరైనా దాన్ని అలాగే ఆరు బయట ఎండబెడితే అది కిస్మిస్గా మారుతుంది?
ముఖ్యంగా
దానికి వేరే ప్రాసెసింగ్ ఏమైనా ఉంటుంది?
లేదండి, ఇప్పుడు మామూలుగా అయితే మనకు దానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. మనకు ఈ ఎండు ద్రాక్షకు సంబంధించి రకాలు అంటే మనకు వీటిలలో చక్కెర శాతం ఎక్కువ ఉంటుంది, షుగర్స్.
ఓ
ఈ షుగర్ శాతం ఎక్కువ ఉన్న రకాలు మనకు ఎండు ద్రాక్ష కోసం ఉపయోగిస్తాం. కాబట్టి దాన్ని ఎంత తొందరగా, మామూలుగా అయితే మనకు న్యాచురల్గా ఎండిపోవాలని అంటే దాదాపు నెల రెండు నెలలు అలా సమయం పడుతుంది.
ఓకే.
మనం త్వరగా ఇది ఎండిపోవాలని అంటే ఇథైల్ ఓలియేట్ అనే ఒక ద్రావణంలో వీటిని వన్ పర్సెంట్ ద్రావణంలో వీటిని ముంచి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి తర్వాత తీస్తాం బయటికి.
ఓ
తీసినప్పుడు ఇథైల్ ఓలియేట్ అనే కెమికల్ లోపల ఉండే వాటిని నీరుని, అంటే ద్రాక్షలో ఉండే నీరునంతా అబ్జర్వ్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ చేసుకోండి. ఓకే.
అబ్జర్వ్ చేసుకొని అవి కొద్దిగా మనకు ఆ నీరు పోయినాక ఇమీడియట్గా కొద్దిగా ముడతల్లాగా వచ్చేసి ఒక వారం పది రోజులలో మనకు ఎండిపోతాయి.
ఓ అంటే ఫంగస్ రాకుండా ఉండడం, కాపాడడం కోసమే ఇది మనం ఈ ద్రావకాన్ని వాడతాం.
ఈ ద్రావకాన్ని వాడతాం.
ఓకే.
తెలంగాణలో వచ్చేసి మనకు దాదాపు ఒక మూడు వందల ఎకరాల్లో ద్రాక్ష సాగు అవుతున్నది తెలంగాణలో స్టేట్లో.
తెలంగాణలో. ఓకే, ఇక్కడ మన స్టేట్లో
ముఖ్యంగా మనకు ఇది టేబుల్ పర్పస్, టేబుల్ పర్పస్ రకాలు డైరెక్ట్ ఈట్ చేయడం కోసం.
డైరెక్ట్గా ఈట్ చేయడం కోసం.
దాంట్లో మనకు థామ్సన్ సీడ్లెస్ కానీ, Manik Chaman, Sharad seedless, fantasy seedless, crimson seedless ఇలాంటి రకాలు సాగులో ఉన్నవి. అదే మనం మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్రలో ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్ర కర్ణాటకలో ఎక్కువగా మనకు వైన్ రకాలు, వైన్కి సంబంధించిన రకాలే ఎక్కువ సాగులో ఉన్నాయి.
వైన్ రకాలు.
ఎందుకనంటే అక్కడ మహారాష్ట్రలో మనకు కర్ణాటకలో వైన్ పాలసీ అని ఉన్నది. అంటే మనకు ఎవరికైతే ద్రాక్ష తోట ఉన్నదో, అంటే కొద్దిగా ఎక్కువ మోతాదులో ద్రాక్ష తోట ల్యాండ్ ఎక్కువ ఉన్న, కల్టివేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు చిన్న చిన్న వైనరీస్ నుంచి పెద్ద పెద్ద వైనరీస్ కూడా వాళ్ళే తోటలలో పెట్టుకు ఓన్గా ఓన్గా రన్ చేసుకుంటూ అదే వెరైటీలు, వైన్కి సంబంధించిన వెరైటీలే సాగు చేస్తున్నారు.
ల్యాండ్ ఎక్కువ ఉంటుంది, కల్టివేషన్ ఎక్కువ ఉంటుంది, ఓన్గా రెడీ చేసుకోవచ్చు. అంటే ఓన్గా వాళ్ళే వైన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసేయచ్చు.
మ్యానుఫ్యాక్చరింగ్ వైన్
అంటే దానికి ఒక సపరేట్ లైసెన్సింగ్ ఏం అవసరం లేదు.
లైసెన్స్ ఉన్నదండి గవర్నమెంట్ నుంచి.
సో గవర్నమెంట్ నుంచి ఆ లైసెన్స్ తీసుకోవాలి.
వైన్ పాలసీ అనేది మనకు అక్కడ ఉంది, కర్ణాటకలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, ఈ రెండు స్టేట్స్లో ఉన్నాయి.
అక్కడ ఉంది, ఇక్కడ లేదు, మహారాష్ట్రలో ఉంది. ఇది వైన్ పర్పస్లో సాగు చేసే ఇది
వైన్ పర్పస్ మనకు ఎందుకంటే వైన్ పాలసీ లేదు. తమిళనాడు
పాలసీ లేదు, కానీ ఇక్కడ అయితే క్రాప్ అయితే వస్తుంది.
క్రాప్ వస్తుందండి, క్రాప్ వస్తుంది, నాలుగు రకాలకు సంబంధించిన క్రాప్ అనేది వస్తుంది,
ఓకే ఓకే. సో ఇప్పుడు ఆ పాలసీని ఒకవేళ ఇక్కడ కానీ ఇంప్లిమెంట్ చేస్తే ఇంకొంచెం కల్టివేషన్ కూడా ఎక్కువ అవుతుంది.
పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది ఒక చెట్టు అనుకుందాము.
ఇది ఒక ఆ వైన్, ఈ వైన్ నుంచి
ఈ ఈ వైన్ ఈ వైన్ నుంచి ఎన్ని కేజెస్ ద్రాక్ష ఉత్పత్తి అవుతుంది?
నల్ నలభై నుంచి యాభై కిలోలు, అంటే fifty Kgs ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది.
Forty to fifty kgs. కానీ చూడడానికి చాలా లైట్ వెయిట్ ఉంది సార్.
లైట్ ఉంది. అయితే ఇది లేత తోట అండి, ఇది ఇది రెండో సంవత్సరం మొక్కనే, రెండో సంవత్సరం మొక్క కాబట్టి దీనికి ఐదు నుంచి ఆరు కిలోలే వస్తాయి.
ఓహో, ఓకే.
ఇది ఆరో సంవత్సరానికి వచ్చే నాటికి దీనికి నలభై నుంచి యాభై కిలోల దిగుబడి అనేది వస్తుంది, దిగుబడి వస్తుంది.
దిగుబడి ఎదురొస్తుంది. రైట్. ఒక ఒక ద్రాక్ష చెట్టుకి, ఒక ద్రాక్ష మొక్కకి, లేదు మీరు అన్నట్టుగా ఒక వైన్కి ఏజ్ ఎంత ఉంటుంది? ఓ
మంచిగా చూసుకున్నట్టయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు దిగుబడి అనేది మంచిగా ఇస్తుంది.
ఎంత టెంపరేచర్ ఉండాలి సార్ ఇప్పుడు ద్రాక్ష సాగు చేయడం కోసం?
మన తెలంగాణ రాష్ట్రంలో ఇది రంగారెడ్డి జిల్లాలో సాగు అవుతున్నది కదా. రాత్రి ఉష్ణోగ్రతలు వచ్చేసి మనకు పది నుంచి పదిహేను డిగ్రీల్లో ఉన్నట్టయితే, పగలు ఉష్ణోగ్రతలు పగలు ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీ, ముప్పై నుంచి ముప్పై ఐదు ఈ దాటకూడదు.
ఉండాలి. ఓకే, థర్టీ ఫైవ్ దాటకూడదు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మన హైదరాబాద్ టెంపరేచర్ అనేది బాగా సూటబుల్ అవుతుంది.
చాలా సూటబుల్ అవుతుంది.
కానీ ఒక చిన్న డౌట్ సార్, చిన్నప్పుడు హైదరాబాద్కి వచ్చినప్పుడు, లేదు లాస్ట్ ఒక seven to eight years back Hyderabad వచ్చినప్పుడు ఎక్కడ చూసినా మనకి అవుట్స్కట్స్ లో ద్రాక్ష సాగు చాలా ఎక్కువ కనిపించేది.
అవును
కానీ ఇప్పుడు తగ్గిపోయింది. అందుకే ఇప్పుడు మనం సిటీలో ఉన్న పబ్లిక్ అందరూ కూడా మీరు ఈ గ్రేప్ ఫెస్టివల్ ఓపెన్ చేయగానే వస్తున్నారు, వందల మంది వేల మంది వస్తున్నారు.
అవును అవును అవును
అంటే ఇంతకుముందు చిన్నపిల్లలు ఎక్కడున్నా కూడా బయటకు అక్కడ ఆగి చూసేవాళ్ళు, చూపించేవాళ్ళు.
అవును అవును
బట్ అది ఎక్కడ కనిపించదు, తగ్గిపోయింది కల్టివేషన్.
అవును. ముఖ్యంగా ఏంటంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్టయితే తెలంగాణలో ఎక్కువగా ద్రాక్ష పండించేవాళ్ళు. తెలంగాణలో ముఖ్యంగా అది కూడా ఒక్క రంగారెడ్డి జిల్లాలోనే పండించేవాళ్ళు. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా అంటే అర్బన్గా మొత్తం మారిపోయింది, మొత్తం మొత్తం హైదరాబాద్ సిటీ అయిపోయింది.
మారిపోయింది, హైదరాబాద్ సిటీ అయిపోయింది మొత్తం.
కాబట్టి ఇప్పుడున్న మూడు వందల ఎకరాలు నేను ఇందాక చెప్పాను కదా, అవి కూడా మనకు పాత రైతులు దీన్ని వదులుకోలేక వాళ్ళకు ఈ క్రాప్ మీద ఉన్న మమకారంతో వాళ్ళు ఆ మూడు వందల ఎకరాలు కూడా ఉంచటం జరిగింది. లేదంటే ఇప్పుడు ఉన్న ఆ మూడు వందల ఎకరాలు కూడా దాదాపు సిటీ మధ్యలో ఉన్నాయిగా చెప్పుకోవచ్చు.
ఓహో,
దాని పక్కన రియల్ ఎస్టేట్ వెంచర్లు కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కానీ రావటం జరిగింది,
అంటే ద్రాక్ష తోటల స్థానంలో పెద్ద పెద్ద భవనాలు వచ్చేసాయి.
వచ్చేసాయి.
గతంలో అయితే ద్రాక్ష తోటలు కనిపించేవి, అందరూ అలా ఫ్యామిలీతో వచ్చి విజిటింగ్ చేసేవాళ్ళు, పిల్లలతో ఆడుకునేవాళ్ళు, చూసేవాళ్ళు.
అవును అవును అవును
కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఓహో ద్రాక్ష చెట్లు ఇలా ఉంటాయి అనేది కూడా తెలియకుండా అర్థమవుతుంది.
అవును అవును.
సార్ ఇంకొక డౌట్, ఇప్పుడు ఒక్కసారి చెట్టు వేసాక మీరు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఇది పూత పోస్తుంది, కాపుకి వస్తుంది అంటున్నారు కదా. వన్స్ ఒకసారి ఇది పూత ఏ టైంలో పోస్తుంది, ఇది కాపుకు రావడానికి ఎంత టైం పడుతుంది, దీన్ని ఎప్పుడు మనం పక్వానికి వచ్చిన తర్వాత కట్ చేయాలి?
ముఖ్యంగా మనకు ఇది వైన్ ఒకవేళ తీసుకుంటే దీన్ని యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ టూ ఇయర్స్ దీన్ని ట్రైనింగ్ అంటాం. ఒక
ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తారా ఇప్పుడు మాకు అక్కడ ఉన్న ఆ గ్రేప్ సంబంధించిన దాన్ని?
ఇప్పుడు ఇప్పుడు ఇది చూసారు కదా, ఇప్పుడు మొక్క ఎప్పుడైతే మనకు ఈ ఈ స్టేజ్కి వచ్చాక దీన్ని ఇలా కట్ చేస్తే దానికి రెండు కొమ్మలు వస్తాయి, ప్యారలల్గా వస్తుంది.
ఓకే, ప్యారలర్ గా వస్తుంది. అవును.
ఒక కొమ్మను మనం ఇలా తీసుకెళ్ళాలి, ఒక కొమ్మని అలా తీయాలి.
ఓకే, ఇప్పుడు ఈ మనకి కనిపిస్తున్న ఇవన్నీ కూడా అందుకోసమేనా, అల్లించడం కోసమే?
ఇది చూడండి, చూడండి ఇప్పుడు ఇక్కడ మీకు చూడండి, ఇది ఒక వైన్ అంటాం. దీనికి రెండు కొమ్మలు వచ్చాయి చూడండి, అటొకటి పోయింది, ఇటొకటి పోయింది.
అవును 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 అవును.
ఇటొకటి పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనకు ఈ కొమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఇక్కడ ప్రూనింగ్ చేస్తాం
ఓకే, అంటే ఇప్పుడు ఈ కేబుల్ మీద ఈ వైర్ మీద అది సపోర్ట్ గా ఆనింది, ఆనిన తర్వాత మళ్ళీ కట్ చేస్తారు.
అనింది. మళ్ళీ కట్ చేసినాక ఇటు ఒకటి వెళ్తుంది, ఇటు ఒకటి వెళ్తుంది. దీని మీ దీని మీద మాత్రమే ఇవి వస్తాయి కదా.
ఓ అట్లా.
దీనికి ఇప్పుడు ఖాతా ఉండదు చూడండి, దీని మీద మాత్రమే కాపు ఉన్నది.
అవును, కాపు ఉన్నది. ఎస్.
వీటిని ఏమన్నమాట, వీటిని ఆర్మ్స్ అంటాం. ఆర్మ్స్ అంటే చేతులు, కేన్స్ అనొచ్చు, కేన్స్ అనొచ్చు.
చేతులు.
ఈ రెండు మీరు గమనించవచ్చు. ఈ కేన్స్ మీద సబ్ కేన్స్ వస్తాయి చూడండి, ఇవి ఇవి ఉన్నాయి కదా ఈ ఆ తీగలు.
అవును సార్, అవును, తీగలలాగా.
ఇవన్నీ కూడా మనకు మనకు ప్రతి సంవత్సరం మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ అని అంటే ఒకసారేమో ఇప్పుడు ఇది మొక్క పెరుగుతుంది చూడండి, మీకు ఇది వైన్ లాగా వస్తుంది, తీగ
అవును, ఇలా అల్లుతూ వచ్చింది తీగ, క్రేప్ అంతా వచ్చింది, క్రేపర్ అంతా.
వచ్చింది. దీన్ని ఏందన్నమాట ఏప్రిల్లో మనము ఏప్రిల్లో దీన్ని బ్యాక్వర్డ్ ప్రూనింగ్ అంటాం. బ్యాక్వర్డ్ ప్రూనింగ్ అంటే సివియర్ ప్రూనింగ్ చేస్తాం. అంటే ఇప్పుడు ఈ కేన్ ఇది ఉన్నది కదా, వీటిని బడ్స్ అంటాము. వీటిని ఐదు నుంచి ఆరు బడ్స్ పెట్టేస్తాం. ఇలా ఉన్నాయి కదా కనుపులు, ఐదు నుంచి ఆరు
అవును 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 అవును, ఇలా ముళ్ళులాగా కనిపిస్తున్నాయి కదా అవి.
ఐదు నుంచి ఆరు పెడతాము. ఆరు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక కట్ ఇక్కడ మీకు కనిపిస్తుంది.
అవును, కట్ చేశారు.
కట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ కొమ్మలు వస్తాయి.
Right sir, okay. అలా అప్పుడు అది అక్టోబర్ సీజన్ లో చేశాక పూత ఎప్పుడు పూస్తుంది?
అప్పుడు పూత ఒక పదిహేను రోజులకు వస్తుంది.
ఫిఫ్టీన్ డేస్ లో.
అక్టోబర్ ప్రూనింగ్ తర్వాత పదిహేను రోజులకు పూత వస్తుంది.
ఫిఫ్టీన్ డేస్ కి పూత వచ్చిన తర్వాత కాపు మొత్తం పక్వానికి రావడానికి, ఒక ఫ్రూట్ సైజ్ రావడానికి ఫోర్ మంత్స్.
పోవడానికి నాలుగు నెలలు పడుతుంది కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా మనకు
అంటే ఎగ్జాక్ట్ గా ఇప్పుడు మన ఇప్పుడు ఫిబ్రవరి మార్చ్ అంతేనా?
అంతే.
ఈ ఈ టైంలో మనకి ఇక్కడ క్రాపింగ్ అంతా ఉంటుంది.
అవును, పూత వచ్చిన కానించి కొన్ని రకాలు మూడున్నర నెలలు వస్తాయి, కొన్ని రకాలు నాలుగు నెలలు, మూడున్నర నుంచి నాలుగు నెలల వ్యవధి అనుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఒక ద్రాక్ష ఎకరా సాగు చేయడం కోసం ఎంత ఖర్చు పెట్టాలి?
అంటే మొదటి సంవత్సరం మాత్రం ఖర్చు ఎక్కువగా ఉంటుందండి. అంటే దీన్ని టెలిఫోన్ సిస్టమ్, ఈ వైర్స్ ఉన్నాయి కదా, ఈ జిఏ వైర్స్, ఈ కడీలు, ఇవన్నీ కూడా ఎకరానికి ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు వస్తుంది.
అవును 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 అవును
దాంట్లో మనకి డ్రిప్ ఇరిగేషన్ ఈ సిస్టమ్ ఉంది కదా, ఈ డ్రిప్ సిస్టమ్ కూడా ఉంటుంది.
అవును అవును. తర్వాత ఇది వన్స్ ఒకసారి అంటే క్రాపింగ్కి వచ్చాక, ఒకసారి సాగుకు వచ్చాక, కాపు కాస్తున్నాక సంవత్సరానికి ఎంత ఆదాయం వచ్చే?
సంవత్సరానికి మనకు పెట్టుబడి పోను అంటే మనకు దీనికి న్యూట్రియంట్స్ అవసరం ఉంటుంది. లేత తోటలలో పది నుంచి పన్నెండు టన్నులు ఉంటుంది.
పది నుంచి పన్నెండు టన్నులు. పది నుంచి పన్నెండు టన్నులు అంటే
కొద్దిగా ముదురు అంటే ఒక టన్నుకు వెయ్యి కేజీలు కదా, పదివేల కేజీలు, పదివేల అట్లా మనకు మూడు నాలుగు సంవత్సరాల్లో పది టన్నుల దాకా వస్తుంది.
వెయ్యి కేజీలు అంటే అప్పుడు ఇంకా ఎక్కువ కదా, పదివేల కేజీలు.
ఒక యావరేజ్గా రైతు దగ్గర మాత్రం ముప్పై నుంచి నలభై రూపాయలు హోల్సేల్గా మనకు వాళ్ళు సేల్ చేస్తుంటారు.
థర్టీ నుంచి ఫార్టీ రూపీస్.
థర్టీ నుంచి ఫార్టీ వాళ్ళు ఒక పది ఇరవై రూపాయలు, సిక్స్టీ సెవెంటీ ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఉంటాయి కదా,
మార్కెట్లో దీన్ని సిక్స్టీ సెవెంటీ. ఇందులో సీడ్ ఉంటుంది, సీడ్లెస్ ఉంటుంది.
సీడ్లెస్ ఉంటాయి, రెండు రకాలు
ఆస్ట్రేలియన్ గ్రేప్ అని కూడా రీసెంట్గా కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది, దాన్ని కూడా ఇక్కడ మనం సాగు చేస్తాం.
ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ మొత్తం ఎన్ని రకాల వెరైటీస్ని సాగు చేస్తాం?
సిక్స్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి.
Sixty five varieties.
sixty Five varieties కూడా ఈ నాలుగు విభాగాల్లో, అంటే మనకు టేబుల్, జ్యూసు.
ఇప్పుడు ఇంకొక ఇది కూడా సార్, అందరూ కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ ఇప్పుడు మీరు చేస్తున్న ఎగ్జిబిషన్ అంతా కూడా ఇదంతా కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ అనే అపోహలో ఉన్నారు, లేదా నిజమేనా ఆర్గానిక్ ఫార్మింగ్ అని?
అంటే ద్రాక్షలో మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది సాధ్యం కాదండి, ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.
దీంట్లో ఏంటంటే integrated pest management, integrated nutrient management, ఈ రెండు పద. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే దీంట్లో మనకు మూడు రోగాలు వస్తాయండి main: powdery mildew, downy mildew, anthracnose. పురుగు వస్తుంది, అదే మీలీబగ్ అంటాం. ఈ నాలుగు ప్రధానంగా దీని మీద వస్తుంటాయి. అంటే వీటిని కంట్రోల్ చేసేటందుకు మేము ఎక్కువగా అంటే పురుగు మందుల మీద ఆధారపడం.
అంటే అవి ఒక మోతాదుకు మించి ఎక్కువైనప్పుడు మాత్రమే పురుగు మందులు ఇవన్నీ వాడతాం.
ఉమ్. ఉమ్.
అది కూడా పర్మిసబుల్ లిమిట్స్లో పర్మిసబుల్ లిమిట్స్లో అంటే మనకి ఈ పండ్లు ఇప్పుడు మనకు ఈ వచ్చే వారం తెంపుతాం అనుకోండి, అంటే దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల ముందు లేదంటే నెల రోజుల ముందే ఇవన్నీ ఆపివేయటం జరుగుతుంది.
ఓకే. ఉమ్. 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 ఓ.
అంటే దాని మీద అవశేషాలు అనేది కనిపించవు.
కనిపించవు.
అలాగే వేప నూనె ఇలాంటివి కూడా మేము వాడుతుంటాం వాడతాం.
వాడతారా? ఓహో.
దీన్ని ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటాం.
ఓకే. అంటే మీరు ముందుగానే అంటే ఎప్పుడైతే కట్ చేసేయడానికి ముందే దీన్ని రెడీ చేస్తారు.
అంటే
అంటే ఆ పెస్టిసైడ్స్
రెడీ చేస్తుంటాం. అంటే లేకుండా వాటి అవశేషాలు తక్కువ మోతాదులో, తక్కువలో.
వాటి మీద ఉండ తక్కువ సంఖ్యలో ఉండేటట్టు. ఇప్పుడు జనరల్గా మార్కెట్లో దొరికే ఒక సీనియర్ సైంటిస్ట్గా చెప్పండి, దీని మీద పూర్తి అవగాహన ఉంది మీకు, కొంత అవేర్నెస్ కూడా కావాలి. ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు గ్రేప్ని తీసుకుంటారు కొనంగానే మార్కెట్లో డైరెక్ట్గా కొంతమంది తినేస్తుంటారు, కొంతమంది వెనిగర్లో వాష్ చేయాలంటారు, వేడి నీళ్ళలో వాష్ చేయాలంటారు, ఉప్పు నీటిలో వాష్ చేయాలంటారు.
అవును
మీరు అసలు సీనియర్ సైంటిస్ట్గా గ్రేప్ని సాగు చేసే ఎన్నో పరిశోధనలు మీరు చేశారు, మీరు కొంత మా వ్యూవర్స్ కూడా క్లారిటీ ఇవ్వండి.
అవును. మందులు కొట్టడం వల్ల అతనికి ఎక్కువ దిగుబడి ఏం రాదు. ఒక పురుగు మందు కొట్టడం వల్ల అతనికి ఏంది, ఎకరానికి ఓ పది నుంచి పదిహేను వేల ఖర్చు ఎక్కువగా పెరిగిపోతుంది.
అంతేగాని మిగతా కల్టివేషన్ లాగా దీంట్లో ఏదైనా కొంచెం త్వరగా ఫార్మింగ్ రావడం, కొంచెం ఎక్కువగా అంటే ఈ ఫంగస్ తర్వాత ఇవి ఈ వైరస్ వీటి నుంచి ఎక్కువగా దాని ఇంపాక్ట్ ఉండకపోవడం కోసం వాడతారంటారు కదా, అట్లా ఏమి ఉండదా?
లేదు అట్లేముండదు. అంటే మేము కానీ లేదంటే బయట రైతులు కానీ ఎక్కువగా కొట్టరు. ఎందుకంటే మందు ఎక్కువగా కొడితే ఏమైంది అనమాట, మనకు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అనేది పెరిగిపోతుంది. అంటే పెట్టుబడి వ్యయం పెరిగిపోద్ది. కాబట్టి ఎవరు కూడా కొట్టరు అనమాట. అందరికీ నా సజెషన్ ఏంటంటే మామూలుగా రెండు మూడు సార్లు వీటిని నీటిలో కడిగేసి నార్మల్ వాటర్లో, తర్వాత మన ఇంట్లో మనకు అందరికీ కామన్గా ఏంటంటే వెనిగర్ అనేది కామన్గా ఉండదు.
నార్మల్ వాటర్లో
మనకు ఉప్పు అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఉప్పు నీటిలో మనకు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం నానబెట్టి తర్వాత కడుక్కున్నాం అనుకో, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా మనం తినేసి తినేయచ్చు, పెద్దవాళ్ళైనా తినేయచ్చు.
తినేయచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. రైట్ సార్. అలాగే ఇప్పుడు ఇక్కడికి అంటే ప్రతి ఏడాది జరుపుతుంటారా మీరు? లాస్ట్ ఇయర్ నుంచి ఈ గ్రేప్ ఫెస్టివల్ పెడుతున్నారు అంటున్నారు కదా, దీన్ని ఎట్లా సార్?
అవును,
అంటే మీరే సేల్ చేస్తారా లేదంటే ఎవరన్నా?
లేదండి, ఇది మేము ఒకసారి కాయలు తయారైన తర్వాత హార్వెస్టింగ్ అంటే మనకు పక్వానికి వచ్చిన తర్వాత దీనికి వేలం వేస్తాము. వేలం పాటలో వీళ్ళు మనకి ఇక్కడ లోకల్గా ఉండే బిడ్డర్స్ వచ్చేసి వాళ్ళు వేలం పాటలో కొనుక్కుంటారు.
ఓకే.
దానికి మన భారతదేశంలోనే మా వైస్ ఛాన్సలర్ గారు దానికి ఆ సభకు అధ్యక్షత వహించారు, డాక్టర్ దండా రాజిరెడ్డి గారు. మరియు ఈ గ్రేప్లో ప్రఖ్యాత శాస్త్రవేత్త డాక్టర్ శిఖామణి గారు అని ఉన్నారు. అంటే వాళ్ళు ఇండియాలో గ్రేప్ పితామహుడుగా చెప్పుకోవచ్చు.
ఓ
వారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. గ్రేప్ గ్రోవర్స్ కూడా ఇరవై ఐదు మంది వచ్చారు. ఆ ఇరవై ఐదు మందితో ఈ నెల పదిహేడు అధికారికంగా ఆ రోజు స్టార్ట్ చేయబడింది. పద్దెనిమిది పంతొమ్మిది నుంచి సేల్స్.
ఇది ఎన్ని రోజుల పాటు సార్ ఉంటుంది?
అంటే ఇది మనం ఇన్ని రోజులని చెప్పలేము, ఎందుకని అంటే మనకు పంట ఉంటుందో సేల్ అయిపోతుంది, రేపైనా అయిపోవచ్చు.
ఎంతవరకు సాగు ఇది ఉంటుందో, పంట ఉంటుందో అన్ని రోజులు సేల్ అయిపోతే ఈ రోజు అయిపోవచ్చు, రేపు అయిపో అయిపోవచ్చు.
అంటే మనం ఇలా వారం రోజులు ఉంటుంది, పది రోజులు ఉంటుంది అని చెప్పలేము.
ఓకే. లాస్ట్ టైం స్టాటిస్టిక్స్ తీస్తే ఎంతమంది వచ్చారు?
అంటే దాదాపు లాస్ట్ టైం ఒక టెన్ డేస్ జరిగిందండి. టెన్ డేస్లో మనకు దాదాపు ఒక పది నుంచి పదకొండు వేల మంది
పదకొండు వేల మంది వచ్చారు.
వచ్చారు. అంటే మనకు శని ఆదివారాల్లో ఎక్కువ మంది ఎక్కువ మంది వస్తారు.
ఎక్కువ మంది వస్తారు, ఇంకోటి దీన్ని డైరెక్ట్ గా ఇలా టేస్ట్ చేసి మనం పర్చేస్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఇక్కడ దానికి ఆ ఫెసిలిటీ ఉన్నది కాబట్టి ఇప్పుడు మీకు నచ్చిన వెరైటీ ఇంకోరికి నచ్చకపోవచ్చు.
ఫెసిలిటీ ఉంది,
కొందరు స్పెషల్ గా ఆ వెరైటీనే కావాలని కొందరు వస్తారు అన్నమాట.
నిజంగా మీతో మాట్లాడుతూ ఉంటుంటే అలా కట్ చేసి అలా టేస్ట్ చేశాను, చాలా చిన్నగా ఉన్నాయి చూడడానికి కూడా, కానీ సూపర్ టేస్ట్ ఉంది.
టేస్ట్
చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you. Thank you. Yes, ఇక్కడ విజిటింగ్ చేయడానికి ఒక ఫ్యామిలీ కూడా వచ్చింది, చిన్న బాబును కూడా తీసుకొచ్చారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎక్కడ ఉంటారు మీరు?
నమస్తే. రాజేంద్ర నగర్ లో.
ఇక్కడే ఉంటారా? పక్కనే. ఫస్ట్ టైమా లేదంటే ఎలా ఉంది, ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు?
ఫస్ట్ టైమే.
ఎలా
బాగుంది, ఎంజాయ్ చేసినట్టుంది, తినడానికి స్వీట్ గా ఉంది.
తిన్నారు, టేస్ట్ చేశారా? ఓకే. అంటే మీరు అలా గార్డెన్ లో, అంటే I mean ఈ వ్యవసాయ క్షేత్రంలో నడుస్తూ పక్కనే ఆ గ్రేప్స్ అవన్నీ చూస్తూ వాటిని టేస్ట్ చేస్తూ ఎలా అనిపించింది ఆ ఫీలింగ్?
చెప్పలేము, అది చాలా ఆనందంగా.
బాబుకి కూడా టేస్ట్ చేయించారా?
చేసాం.
అంటే మామూలుగా మనం మార్కెట్కి వెళ్తుంటాము, వెళ్ళి అక్కడ గ్రేప్స్ చూస్తుంటాము,
అప్పుడు అంత ఆనందంగా అనిపించదు. ఇక్కడ వచ్చి తెంపుకొని తిన్నందుకు కొంచెం హ్యాపీగా ఉంది.
జనరల్ గా మనం ఏ చెట్టు కాయని చూసినా ఏ పండు చూసినా వాటిని అలా కోసుకొని తినాలనిపిస్తుంది కట్ చేసుకొని.
అవునవును.
సో అది ఇక్కడ ఎక్స్పీరియన్స్
ఆ అదైతే ఫుల్.
బాబుతో తీసుకొచ్చారు, ఫ్యామిలీతో వచ్చారు, ఎలా అనిపించింది చూసినప్పుడు?
అసలు మర్చిపోలేమండి, బాగుంది.
ఫస్ట్ టైం చూడడమా ఇలా?
ఫస్ట్ టైమే.
ఓకే, ఇలా గార్డెన్స్ ఫస్ట్ టైం చూడడం, గ్రేప్ గార్డెన్స్
ఆ ఫస్ట్ టైమే చూడడం, నచ్చింది. కొంచెంసేపు ఇంకా కొంచెంసేపు ఉంజ- ఉండనిస్తే బాగుండు, తొందరగా పంపించేసిర్రు.
<laughs> పంపించేస్తున్నారా? <laughs> Okay okay, thank you madam.
Thank
Right, present ఇక్కడ ఈ గ్రేప్ రీసెర్చ్ సెంటర్ లో మొత్తం క్రాప్ అంతా కూడా ఒక వ్యక్తి దీన్ని టెండర్ లో దక్కించుకున్నారు. ఆయన ఇక్కడ గత వారం రోజుల నుంచి కూడా సేల్స్ చేస్తున్నారు. సేల్స్ ఎలా ఉన్నాయి, వస్తున్న విజిటర్స్ ఎలా ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని అడుగుదాం. మీ పేరండి?
నా పేరు కార్తిక్ అన్న.
కార్తిక్. ఓకే, మీరేనా దీన్ని మొత్తం అంతా కూడా కాంట్రాక్ట్ తీసుకున్నారు?
ఆ, మేమే. అవును.
ఓకే, ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది ఇది?
ఇది దాదాపు ఒక ఎయిట్ టు నైన్ డేస్ అవుతుందన్న.
ఎయిట్ టు నైన్ డేస్. ఎన్ని రోజులు ఉంటుంది ఇది మొత్తం?
స్టిల్ ఇంకొక వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ ఉంటుంది. ఓకే, మొత్తం ఎన్ని ఏకర్స్ మీరు తీసుకున్నారు?
మాకు ఒక ఎయిట్ ఎకర్స్ ఇచ్చినారు టెండర్లో.
ఎయిట్ ఏకర్స్. ఇందులో ఎన్ని వెరైటీస్?
సిక్స్టీ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి. సో ఈ ఆ, ఈ ఫోర్ బ్లాక్స్లో మేము మొన్న పంపించింది ఒక ఫార్టీ వెరైటీస్ వరకు పంపించినాం.
సిక్స్టీ.
ఇంకొక twenty five varieties fifteen varieties ఉన్నాయి బ్యాక్ సైడ్. కొత్తవి కూడా వాళ్ళు ప్లాంటింగ్ చేసారు అనమాట బ్యాక్ సైడ్లో. అది మే- మేమేం మెన్షన్ చేయలేము అనమాట ఇంటర్వ్యూస్లో. అవి కూడా ఉన్నాయి. సో అవి చూడాలంటే ఈ సండే సండే నుంచి అవి పంపిస్తాం. ఇంకోటి చాలా మంది వచ్చి ఇబ్బంది పడుతున్నారు, చ- ఇక్కడ క్రాప్ తక్కువ ఉంది తక్కువ ఉంది అది అని చెప్పి మేము ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో చెప్పినాం. ఫోర్ బ్లాక్స్ అలౌ చేస్తున్నాం, ఇంకొక పెద్ద బ్లాక్ ఉంది, దాన్ని ఒక నెక్స్ట్ వీక్లో ఓపెన్ చేస్తామని చెప్పి.
ఇప్పుడు ఈ ఫోర్ బ్లాక్స్ సేల్ అయిపోయాయి.
ఫోర్ బ్లాక్స్ సేల్ అయిపోయినాయి,
మీరు ఏదైతే పర్చేస్ కొంచెం బ్లాక్స్ అవన్నీ కూడా సేల్ అయిపోయాయి.
సేల్ అయినాయి.
నెక్స్ట్ బ్లాక్స్ ఏంటంటే సండే నుంచి ఓపెన్ అవుతాయి, సాటర్డే సండే నుంచి.
సాటర్డే సండే నుంచి అనుకోండి.
సో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ సాటర్డే సండే నుంచి వస్తే బాగుంటుంది.
బాగుంటుంది. లేదు మేము చూస్తామంటే బయట నుంచి చూడండి, నో ప్రాబ్లం. పర్చేస్ చేయాలంటే కౌంటర్ దగ్గర మీకు ప్రతి ఒక్క వెరైటీ అవైలబుల్ ఉంటుంది.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, వచ్చిన చాలా మంది కూడా అంటే రీసెంట్ గా ఈ ఫోర్ బ్లాక్స్ ను ఓపెన్ చేశారు. ఈ ఫోర్ బ్లాక్స్ కూడా నైన్ డేస్ ముందే స్టార్ట్ చేశారు. ఇవన్నీ కూడా కట్ చేసేసారు, సేల్స్ చేశారు, పర్చేస్ చేశారు. నెక్స్ట్ వచ్చే విజిటర్స్ ఎవరైతే ఉన్నారో చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఒక పెద్ద బ్లాక్ ఓపెన్ చేస్తారు. అది కూడా సాటర్డే సండే నుంచి ఓపెన్ చేస్తారు. అంటే మార్చి ఫస్ట్ నుంచి సెకండ్ నుంచి ఓపెన్ చేస్తారు. వచ్చే వాళ్ళు ఆ రోజు నుంచి రావడం ముఖ్యం అనేది చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. శని ఆదివారం నుంచి ఎన్ని రోజుల వరకు రావచ్చు మార్చి ఫస్ట్ నుంచి?
క్రాప్ ఉన్న డేస్ మేమైతే సేల్ చేస్తాం. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాం మేము కంపల్సరీ. పేపర్లో మాత్రం మీ క్లిప్ ఎవ్రీడే మీకు అప్డేట్ ఉంటుంది. నాకు తెలిసి ఒక వన్ వీక్ అయితే కంపల్సరీ సేల్ అయితే ఇక్కడ ఉంటుంది.
సో మార్చ్ ఫస్ట్ నుంచి అయితే వన్ వీక్ అయితే ఉంటుంది.
వన్ వీక్ అయితే ఉంటుంది.
సో ఇప్పటి వరకు మీరు ఎంత పర్సంటేజ్ అమ్మేసి ఉంటారు?
ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మేసినాం ఫ్రూట్స్ ఏవైతే, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి.
Seventy five percent, twenty five percent ఉంది. సో మొత్తం ఇప్పటి వరకు ఎంతమంది వచ్చి ఉంటారు, విజిట్ చేస్తుంటారు సుమారుగా?
అది కౌంట్లెస్ సార్. ప్రతి
సుమారుగా మీ ఎక్స్పెక్టేషన్?
రావచ్చు సార్, ఒక ఎయిటీ థౌసండ్ మెంబర్స్ వరకు రావచ్చు ఈజీగా, ఈజీగా ఇప్పటి వరకు.
ఎనభై వేల మంది. ఇప్పటి వరకు ఎంతమంది వచ్చారు?
అదే సార్, ఎయిటీ థౌసండ్ మెంబర్స్ ఈజీగా రావచ్చు.
ఎనభై వేల మంది ఇప్పటి వరకు వచ్చారు. ఇంకా ఎంతమంది వచ్చే వస్తారని ఎక్స్పెక్ట్?
వస్తారు సార్, ఇంకా ఫిఫ్టీ థౌసండ్ నుంచి ప్లస్ వస్తారు.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్.
కొంతమంది అయిపోయిన తర్వాత కూడా అప్డేట్ చూసుకోకుండా పాపం చాలా దూరం నుంచి వస్తుంటారు.
చాలా డిసప్పాయింట్ అవుతున్నారు అందరు కూడా.
మన తెలంగాణ ఆంధ్ర నుంచి మాత్రం చాలా మంది కూడా వస్తుంటారు. మనకి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు వచ్చి చూడరు, కానీ
బయట నుంచి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది.
బయట నుంచి మాత్రం చాలా మంది వస్తారు.
అలాగే ఇంకొక విషయం కూడా చెప్పారు, డైరెక్ట్ గా ఇలా ఫ్రూట్ ని తెంపుకొని టేస్ట్ చేసి కొనొచ్చు అని అంటున్నారు. అలా చేయొచ్చా?
అవును సార్, మీకు నచ్చిన ఫ్రూట్ ఇది ఫ్రూట్ ఉంది, దీన్ని తీసుకొని టేస్ట్ చేసి మీకు నచ్చిన ఫ్రూట్ బంచ్ కట్ చేసుకోండి,
ఓ బంచ్ కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని కౌంటర్ దగ్గరకు వచ్చి ఓ ఎక్కడ ఉండదు.
కౌంటర్ వేయింగ్ చేసి తీసుకోండి. ఈ ఆప్షన్ ఎక్కడ కూడా ఉండదు, మన దగ్గర పెట్టినాం.
ఓ సో ఇంకొక ఫోర్ డేస్ ఆగితే అవి పక్వానికి వస్తాయి, అవి కూడా ఇంకా టేస్టీగా ఉంటాయి.
అది పక్కా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, స్వీట్నెస్ వస్తుంది, ఎవరికి కూడా ఏ ఏ ప్రాబ్లం కూడా ఉండదు. ఇక్కడ సేల్ కౌంటర్లో ఉండదు, మీకు ఉండదు, విజిటర్స్ కూడా ఉండదు. అట్లా.
రైట్ అండి, thank you, thank you so much.
Thank you.
So చూసారు కదా వ్యూవర్స్, సో వచ్చే వాళ్ళందరూ కూడా మార్చ్ ఫస్ట్ సెకండ్ నుంచి రావచ్చు. ఇంకొక వారం రోజుల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు అయితే మాత్రం sixty to seventy percent sales అంతా కూడా అయిపోయాయి. నేరుగా మీరు వచ్చి ఇలా అంటే నిర్వాహకులు చెప్పినట్లుగానే ఇలా ఈ ద్రాక్ష గుత్తుని ఇలా పట్టుకొని మీకు నచ్చింది అనుకోండి, ఇలా టేస్ట్ చేసి దాన్ని మీరు ఇలా కట్ చేసుకొని ఒక మీ మీ వెంట తెచ్చుకున్నటువంటి బ్యాగ్స్లోనో దాంట్లోనో కవర్లోనో తీసుకొని వచ్చి కౌంటర్ దగ్గరకు వస్తే అక్కడ రేట్ని బట్టి కేజీ కొన్ని త్రీ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇలా మీకు నచ్చిన ద్రాక్షని నచ్చిన వెరైటీని మీకు నచ్చిన విధంగా తీసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇంపార్టెంట్ అలర్ట్, ఇలా గ్రేప్ ఫెస్టివల్కి వచ్చే వాళ్ళు మార్చి ఫస్ట్ నుంచే రండి, మార్చి ఫస్ట్ బిఫోర్ అయితే రావద్దు అని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. సో కెమెరామెన్తో రాజ్ కుమార్, అలాగే శివతో విజయ్, సుమన్ టీవీ, హైదరాబాద్ నుంచి.